Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో అందుకే మేము పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదం పొందడానికి వెళ్ళిపోయాం. పదండి, నాతో పాటు మీరు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకుందాం. గుడి అయితే చాలా బాగుందండి, చాలా స్పేషియస్గా ఉంది. ఈ గుడి ఎక్కడంటే అండి, రాజమండ్రి కాంప్లెక్స్ దగ్గర వెంకటేశ్వర మార్కెట్లో ఉందండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గరే ఉంటుంది. ఇక్కడ వినాయకుడు, వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే బాబావారి గుడి కూడా ఉంది. సో బాబావారి గుడి అయితే లాస్ట్లో నేను వెళ్ళిపోయేటప్పుడు చూశాను, అందుకే నేను ఇప్పుడు అయితే మీకు చూపించలేను. జస్ట్ అవుట్ సైడ్ నుంచి బయట మాత్రం ఎలా ఉందని చూపిస్తున్నాను అంతే. సో పదండి, ఇంకెందుకు ఆలస్యం, వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. ఈరోజు తొలి ఏకాదశి కదండి, అందుకని గుడంతా కూడా చాలా బాగా అలంకరించారు. మీరే చూసేయండి. ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్లో మనం వెళ్తుంటే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. సో చాలా బాగుంది కదండి ఎంట్రన్స్ అంతా కూడా. మా వాడైతే ఏనుగు దగ్గరే చాలాసేపు ఆగిపోయాడండి. అమ్మ నేను వస్తానుండు, ఏనుగు ఎక్కుతాను నేను, నన్ను ఫోటో తీయని చెప్పేసి చాలాసేపు ఇక్కడ ఆగిపోయాడు. ఈ లోపల మా ఆయన గారు చూసారా, పొద్దున్నే వచ్చేసారు ఆయన, మేము తర్వాత అయితే వచ్చాము. అసలు తొలి ఏకాదశి అంటే ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ మంచి పని మనం స్టార్ట్ చేసినా దశమి ఏకాదశుల కోసం చూడడం మనకు ఆనవాయితీ. అలాగే ఏడాది పొడుగున 24 ఏకాదశులు వస్తాయి. ఆ 24 ఏకాదశుల్లో ఈ రోజు అంటే ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా తీసుకుంటాం. అంటే పూర్వకాలంలో ఈ రోజు నుంచే సంవత్సరం ఆరంభిస్తామని అర్థం అనమాట. అంటే మన తెలుగు క్యాలెండర్ల ప్రకారం ఈ రోజు సంవత్సరారంభంగా మనం తీసుకునేవాళ్ళం. వానాకాలం ఎప్పుడైతే మొదలైందో అనారోగ్యాలు తలెత్తడం మనకి తెలిసిన విషయమే. కంకణం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది ఈ తొలి ఏకాదశి. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి అంటే మన వెంకటేశ్వర స్వామి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగనిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు అంటారు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు.
ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదానికి సూచన. తద్వారా ప్రజలలో నిద్రా సమయాలు పెరుగుతాయి. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉంది. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేసేవారు. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు బ్రహ్మ వరబలము గల మురాసురునితో యుద్ధంలో అలసిపోయిన విష్ణువు తన శరీరము నుంచి జనింపచేసిన కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందుకోరిన రంభను తిరస్కరించాడట. ప్రస్తుతం మఠాధిపతులు, సన్యాసం తీసుకున్నవారు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేస్తారు. రైతులు ఆ రోజున ఖచ్చితంగా పేలపిండి తింటారు. ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఈ ఏకాదశి ప్రజలలో ఉండే చైతన్యానికి ప్రతీక. ఏకాదశి అంటే 11. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం 11. వీటిని మనిషి తన అధీనంలోనికి తీసుకువచ్చి వాటన్నింటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఇవండి తొలి ఏకాదశి యొక్క విశేషాలు. సో ఇప్పుడైతే మేము చూసారు కదా వెంకటేశ్వర స్వామిని, అలాగే పద్మావతి అమ్మవారిని, అలాగే ఆండాళ్ అమ్మవారిని అందరినీ చూసారు కదా. సో ఆ తర్వాత మేము కూడా తీర్థప్రసాదాలు అవి తీసుకుని, ఇక్కడ మా అబ్బాయి అయితే గంట అయితే చాలా ఇష్టం అండి. అందుకని ఒకదాని తర్వాత ఒకటి గుళ్ళో ఎన్ని గంటలు ఉన్నాయన్నీ కూడా వాయించేస్తున్నాడు. సో ఒకసారి వాళ్ళ అక్కతో, ఒకసారి నాతో. ఈరోజైతే ఆదివారం అవడం వల్ల పిల్లలతో పాటు ఆయన, నేను మొత్తం నలుగురం కూడా దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను మీతో. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఒకవేళ ఎవరైనా చదవడం రాకపోతే కనుక యూట్యూబ్లో పెట్టుకుని వినేయండి, అలా కూడా మంచిదే కదా. ఏంటి మా అబ్బాయి కనిపించట్లేదు, మేమే ఇక్కడ ఉన్నాం అనుకుంటున్నారు కదా. మా అబ్బాయి ఇంకెక్కడ ఉంటాడు చెప్పండి. వాడికి ఇక్కడ ప్రధాన అర్చకులు గారి వాళ్ళ అబ్బాయి తోడున్నాడు, శ్రీహాన్ అని చెప్పి ఈ అబ్బాయి. సో వాళ్ళ అమ్మగారే అక్కడ పక్కన ఉన్న ఆవిడ.
ఈ అబ్బాయి తిరుగుతున్నాడు, వాడి వెనకాల వీడు తిరుగుతున్నాడు అనమాట. సో అలా చాలాసేపు వాళ్ళు ఆడుకున్నారు. ఆ ఆటల్లో మా వాడు అందుకే మీకు వీడియోలో సరిగా కనిపించలేదు. తర్వాత మా అమ్మాయి ఏమో మీకు తెలిసిందే కదా, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ వెనకాలే ఉంటుంది, గబుక్కున పడిపోతారో లేకపోతే అటు ఇటు తిరుగుతారో అని చెప్పి. ఏదైనా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అండి, ఆయన అలంకార ప్రియులు కదా. సో దానికి తగ్గట్టు అలంకరణ కూడా చాలా బాగా చేశారనిపించింది, చాలా కళగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. Subscribe Kushi sisters.